Hi friends, welcome to A P TET and D S C ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఏడవ తరగతిలోని అర్థాలు చూద్దాం. అంకుశం అడ్డు, ఆటంకం. అంకుటితము స్థిరము. అనుభూతి శరీరానికి మనస్సుకు కలిగే అనుభవం. అనురాగం ప్రేమ, స్నేహం. అమితం అధికం. ఆనందం సంతోషం. ఆత్మ బుద్ధి, ఆచరణ అమలులో పెట్టుట. అబ్ది సముద్రం. అంకురం ఆరంభం. అంకుఠితం స్థిరము. ఇంపు ఇష్టం. ఈడు వయస్సు. ఉర్రూతలూగించు అధికమైన ఉత్సాహం కలిగించు. ఉసిగొల్పు ప్రోత్సహించు. ఉజ్జీవం బ్రతుకు, చైతన్యం. ఎరుగు తెలియు, గ్రహించు. ఏడాది సంవత్సరం. ఒడిసిపట్టు గట్టిగా పట్టుకొను. కంచె గడ్డిబీడు, పొద. కటకట అయ్యో కష్టం. కదుపులు మంద, సమూహం. కనకము బంగారము. కర్కశము కఠినము. కర్ణము చెవి. కల స్వప్నం, ధ్వని. కలవరం మనస్సులో ఆందోళన. కింకిని గజ్జె, చిరుగంట. కుదురు పాదు, ఆధారం. కునుకు నిద్ర. కులం వంశం, తెగ. కేరింతలు నవ్వులు. కొక్కెర కొంగ. కోకొల్లలు సమృద్ధి. గగనం ఆకాశం. గణం గుంపు, సమూహం. గర్భం కడుపు. చట్టి నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్ర. చింత దుఃఖం. చూరు ఇంటి మీది కప్పు చివర. చెడ మిక్కిలి ఇష్టం వచ్చినట్లు. చొక్కి పరవశించి. చొచ్చి ప్రవేశించి తిరుగునది. జలధి సముద్రం. జ్ఞాపకం జ్ఞప్తి, గుర్తు, ఎరుక. తగువు గొడవ. తత్పరత ఆసక్తి. తలము స్థలము, చోటు. తహతహ ఆసక్తి. తువ్వాలు తుండుగుడ్డ. తేజం ప్రకాశం. దగ మోసం. దమనము అణచుట. దహనుడు అగ్ని. దళము సైన్యం, సేన. దిగంతాలు దిక్కుల చివర. దిగులు భయము. దిటవు శక్తి, ధైర్యం. దృఢము గట్టిది. దేవేసినట్టు తిప్పినట్టు. దౌర్జన్యం బలాత్కారం, చెడ్డతనం. నల్గడలు నాలుగు దిక్కులు. నిదర్శనం ఉదాహరణం. నిశ్చింత దిగులు లేకుండా. నిస్వనము ధ్వని. నీరెండ లేత ఎండ. నెరుసు ముక్కలు. పటిమ నేర్పు. పరవశము తనను తాను మరచుట. పరాక్రమం సామర్థ్యం, పౌరుషం. పర్వు వ్యాపించు, పరువు రూపాంతరం. పల్లం లోతు, గోయి. ప్రతిబింబం నీడ. ప్రదానం ఇచ్చుట. ప్రబలు వృద్ధి పొందు. ప్రభావితం ప్రభావం చూపటం. ప్రళయం భూమిపై ప్రాణులు నశించే కాలం. పాథోది సముద్రం. ప్రాధేయపడు బ్రతిమాలు దీనంగా అడుగు. పిన్న చిన్న. పెళ్ళ ముక్క. ప్రేమ ప్రీతి. ఫాలము నొసలు. బాజాలు మంగళ వాయిద్యాలు. బీడు పనికిరాని వ్యర్థము. బృందము సమూహము. భంగి విధము. భత్యము చెల్లించే సొమ్ము. భరోసా హామీ. భస్మం బూడిద. భీతి భయం. మంద సమూహం. మంటి మట్టి. మడి వరి పొలము, మాగాణి పొలము. మడిసెక్క చిన్న పొలము. మార్ధవం మృదుత్వం. మీరుట అతిక్రమించుట. ముసురు విడువక కురిసే వాన. మొదలు కొంచెంగా కదులు తిరుగు. మెచ్చు సంతోషం. మైత్రి స్నేహం. మొన కొన చివరి భాగము. రణము యుద్ధము. రిత్త వట్టి కల్ల ఊరక. రోమంథము నెమరువేయుట. రౌద్రము భయంకరము. లోటు లోపం తక్కువ. వడి వేగం. వర్తమానం ప్రస్తుత కాలం. వర్ణం రూపం రంగు కులము. వాడ వీధి ఇళ్ళ వరస. వడలు వాడిపోవు. వాసన సంస్కారం అనుభూతి. వాలు దిగుట దిముకుట. వాలు దిగుట దుముకుట. విజయుడు అర్జునుడు. విపంచి వీణ. విరమించు మానుకొను విశ్రాంతి పొందు. విహరించు వేడుకగా తిరుగు. వీచి అల. వీడు వదలు విడుచు. వీనులు చెవులు. వీవెన విసనకర్ర. వెచ్చించు ఖర్చు చేయు.
వెలితి తక్కువ, లోపం. వైనలికుడు వేణువుతో జీవించేవాడు. సఖ్యము సాధ్యము. సాబకం పిల్లికూన. శైలం కొండ. శోకం ఏడుపు. శౌర్యం బలం. సంకల్పం కోరిక, పనిచేయాలనే ఆలోచన. స్వప్నం కల, నిద్ర. సారెకు కుమ్మరివాని సా చక్రము. సారెకు కుమ్మరివాని చక్రము. సాహసం తెగింపు. సాళ్వము డేగ. స్థావరము కదలనిది, స్థిరమైనది. స్వాదు ఇంపైన, మధురమైన. సివ్వంగి పునుగుపిల్లి, కస్తూరి మృగము. సుమ్మ చూడుమి. సూర్యాత్మజ యమునా నది. స్ఫూర్తి ప్రకాశం. సోకి తాకి. అలాగే టెక్స్ట్ బుక్లో ఉన్న విభక్తులు చూద్దాం. ప్రత్యయాలు, విభక్తి. డుమువులు ప్రథమ విభక్తి. నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. చేతన్ చేన్ తోడెన్ తోన్ తృతీయ విభక్తి. కొరకున్ కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్ నన్ సప్తమి విభక్తి. ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. నెక్స్ట్ పర్యాయ పదాలు. అనురాగము ప్రేమ, స్నేహం. అమితము మిక్కిలి, అధికం. అరణ్యము అడవి, కాన. ఆత్మ మనస్సు, హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకము బంగారము, పసిడి. కన్ను నేత్రం, దృష్టి. కర్ణము చెవి, వీను. కుదురు ఊత, ఆధారం. కులము తెగ, జాతి. గగనము ఆకాశము, అంతరిక్షము. గర్భము కడుపు, పిండము. గోవు ఆవు, ధేనువు. చెట్టు మాను, వృక్షము. జలధి సముద్రము, కడలి. తల్లి అమ్మ, జనని. దహనుడు అగ్నిదేవుడు, అనలము. దళము సేన, సైన్యం. దిటవు శక్తి, ధైర్యం. దుగ్ధము పాలు, క్షీరము. పరాక్రమము శౌర్యము, పౌరుషము. పల్లము లోతు, గోయి. పెళ్లి వివాహము, పరిణయము. ప్రళయము యుగాంతము, విలయము. ప్రేమ పేర్మి, ప్రీతి. పాలాక్షుడు శివుడు, హరుడు. మంద గుంపు, సమూహం. మైత్రి చెలిమి, స్నేహం.
మ్రాను చెట్టు, భూరుహం. రణము యుద్ధము, పోరు. లేగ దూడ, పెయ్య. లోటు లోపము, తక్కువ. వర్ణము కులము, రంగు. విజయుడు అర్జునుడు, గాండీవి. శైలము కొండ, అద్రి. శోకము దుఃఖము, బాధ. శౌర్యము తేజము, ప్రతాపము. శ్రీరాముడు రాఘవుడు, దాశరథి. స్వప్నము కల, నిద్ర. నెక్స్ట్ వీడియోలో వ్యాకరణ విజ్ఞానం వ్యాకరణ విజ్ఞానం, పొడుపు కథలు, తొలి తెలుగు రచనలు, తెలుగులో జ్ఞానపీఠ పురస్కార్ గ్రహీతలు, ముఖ్యమైన దినోత్సవాలు, ప్రాథమిక విజ్ఞానం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.